పుణ్యగిరి దివ్యక్షేత్రం అడుగు భాగంలో నిర్మించిన తిరుమల పుణ్య తిరుమలగిరి క్షేత్రం చాలా అద్భుతంగా పచ్చటి కొండల నడుమ హరిహరులు కొలువైనారు ఒకచోటే. హరుడు మీదన ఉమా కోటిలింగేశ్వర స్వామిగా, హరి కిందన పుణ్య తిరుమలగిరిలో కొలువయ్యారు. చూడండి, మీకోసమైతే ఇప్పుడు పుణ్య తిరుమలగిరి క్షేత్రాన్ని చూపిస్తున్నాము. చుట్టూ కూడా పచ్చటి కొండలు, స్వచ్ఛమైన గాలి. నిజంగా ఎటువంటి పొల్యూషన్ ఇక్కడ అనేది చొరబడదు. కార్లు వచ్చినప్పుడు మాత్రం ఉంటుంది, కానీ చుట్టూ పచ్చటి కొండలు. చూశారు కదా, ఆ కొండ పై భాగంలోనే శివయ్య ఉంటాడు. అక్కడ ధర్మరాజు ప్రతిష్ఠించిన శివలింగం అయితే అక్కడే ఉంది. చూడండి ఎలా ఉందో పుణ్య తిరుమలగిరి క్షేత్రం. చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా చూడాలి. చాలా అద్భుతంగా కట్టారు అక్కడ గుడి అయితే. నిజంగా తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగానే చాలా అద్భుతంగా ఉంటారు స్వామివారు. స్వామివారిని కూడా మీకు చూపిస్తా, గాబరపడకండి. ఇక్కడికి భక్తులు ముందుగా వచ్చి కొబ్బరికాయలు కొడతారన్నమాట. కిందన స్వామివారిని నమూనా ఆలయంగా పెట్టారు చూడండి.
వస్తున్నావు నువ్వు?
చూడండి స్వామివారు.
ఆ మూడో డ్రైవర్ వచ్చాడా?
అల్లుడు ఫోటో తీస్తాను రా.
ఎంతమంది నలుగురు వచ్చారా?
తీయండి తీయండి. శ్రీనివాస శ్రీమన్నారాయణ గోవింద వెంకటరమణ వెంకటరమణ ఆత్మముక్తులవాడ గోవింద
సరే సరే, అయితే బాడీ అవసరం ఉంటుంది కదా,
శ్రీనివాస.
ఓ బాడీ తీసుకోండి ఆఫీస్కా. మొత్తం ప్లస్ సిక్స్లే, మళ్ళీ వేరే ఏది ఉండదు.
ఇప్పుడైతే మనం తిరుమల పుణ్యగిరిలోకి వెళ్ళబోతున్నాం.
మా వాడికి పంపిస్తాను కాదు.
వేరేది ఉండదు, ఓన్లీ ప్లస్ సిక్సే.
మెట్లు
పెట్టాడు సత్యనారాయణ తీసుకొస్తాను కాదంట మీ మామన. అక్కడ తీయబడలేదంట, ఎక్కలేడు ఇంకా ఎందుకు ఎక్కలేడు, ఎక్కిపోతాడు.
అంతే.
ఎక్కలేం కానీ. ఓం నమో నారాయణాయ. ఓం నమో వాసుదేవ.
గరుడ ఆల్వార్. ప్రశాంతంగా ఉంటుంది క్షేత్రం. చూడండి, ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా కట్టారు ఈ క్షేత్రాన్ని.
చక్కటి గాలి నిజంగా అద్భుతంగా వేస్తుంది. ఆంజనేయ స్వామి వారు చూడండి, కొండలు కోనల నడుమ మబ్బులు చూసారా, కొండలు తాకుతున్నట్టుగా ఎంతో అందంగా, నిజంగా చాలా అద్భుతమైన ప్రాంగణం. ఇప్పుడైతే మీకు ఇష్టమైన వెంకటరమణ స్వామిని చూపించబోతున్నాను చూడండి. తిరుమలలో ఉన్న స్వామివారిలాగే ఎంత అద్భుతంగా కనిపిస్తారండి స్వామివారు. చూడండి అలా దండం పెట్టుకుని స్వామివారికి చూడండి స్వామివారిని.
రైట్ ఏమంటారు?
వద్దండి, పద్మావతి అమ్మవారు చూడండి ఎంత దివ్యాంగా సుందరంగా కనిపిస్తున్నారు పద్మావతి అమ్మవారు.
పద్మావతి తల్లి,
అదేవిధంగా ఇక్కడ గోదాదేవి అమ్మవారు కూడా వెలిసి ఉన్నారు.
సుభద్రాదేవి తల్లి లోపల
గోదాదేవి అమ్మవారు చూసారా, పక్కన చక్కటి సెలయేరుల సౌండ్.
మేము పెడతాం ఇది, ఎందుకంటే నేను మా వాళ్ళ పిల్లలు పంపుతాను నా వీడియో దిగుదాము పక్కన నెంబర్ లేదు కానీ సాయికి పెట్టలేదు, సాయికి ఎలా పెడతారు, ఆయన తీసి తీసుకుంటున్నాం.
మీరు వేసేవాళ్ళు. కుమార్ నెంబర్ తీసుకో.
శుక్రవారం పూట సాయంత్రం కుంకుమార్చన ఉంటుంది. ప్రతి శుక్రవారం పొద్దున్నే అభిషేకం ఉంటుంది, సాయంత్రం పూట కుంకుమార్చన ఉంటుంది.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు ఎలా పట్టుకెళ్ళండి, దగ్గరగా చూపించండి స్వామివారిని. అటుగా రాకండి, లైవ్ ఎలా పట్టుకెళ్ళండి అలా చూపించండి మీ దగ్గరికి. స్వామివారిని దగ్గరగా చూడండి అని చెప్పండి.
స్వామివారిని దగ్గరగా చూడండి.
ఆ పాదాల నుంచి మీద వరకు, ముందు పాదాలకి వెళ్ళండి, కింద పాదాల నుంచి అది అలా బ్యాక్ రండి, ఇంకా అది బ్యాక్ ఇస్తా ఉంటుంది, లైవ్ లైవ్ అవుతుంది. చూశారు కదా స్వామివారిని ఎంత అద్భుతంగా ఉన్నారో.
రెండు రాయిస్తాను.
భక్తులు కూడా ఎప్పటికప్పుడు ఉంటారు ఇక్కడ, నిత్యం భక్తులే. భక్తులతో ఆలయం కలకలలాడుతుంది.
ప్రసాద్,
తీసుకుంటానండి.
మీకు అది ఉంది ఆల్రెడీ. పేపర్ లేదు సరే, నాకు మా సాయి పేపర్ వచ్చింది. నాకు వచ్చింది మీ సాయి గారు.
బాబు ఏంటి నువ్వు కనిపించలేదని కింద చూస్తాను బాబు.
ఇది బుద్ధి మారిపోయింది ఏంటి?
ఆ?
ఈ ఫోటో బాగా బాబు. ఆ ఫోటో ఎందుకు? పేపర్ రాసుకుని నేనే.
అద్భుతంగా ఉండే ప్రాంతం చూడండి, ఎటు చూసినా పచ్చదనమే. ఇలాంటి ఆలయాలు మనకు చాలా అరుదుగా ఉంటాయి. అందులో మనకి తిరుమల పుణ్యగిరి కూడా కనిపిస్తుంది. ఆ మీదకి పుణ్యగిరి వెళ్ళే త్రోవ, పరమశివుని దర్శించుకోవడానికి వెళ్ళే రహదారి ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది గుడి అయితే. ఇక్కడ ఆలయ కమిటీ ప్రతినిధులు వీళ్ళంతా. ఇక్కడ మాట్లాడుతూ బాగోదురా, మాట్లాడాలా చెప్పాలంతా బాగా మాట్లాడి, మీరు ఎప్పుడో మాట్లాడారు.